నా పేరు బి నూక వెంకటలక్ష్మి అండి. మాది అనకాపల్లి. నాకు దేవుడు దండం పెట్టుకోవడం, పూజ చేసుకోవడం అంటే పెళ్ళి అయిన నుంచి చాలా అన్ని సమస్యల్లో నుంచి ధైర్యంగా తట్టుకొని వచ్చాను. కానీ మాకు అన్నీ బాగా ఉన్నాయి బాగా ఉన్నాయి అనే టైంలోని కూతుర్లిద్దరికి పెళ్లి చేసాం, కొడుకు పెళ్లి చేసాం, అన్ని అనుభవాలు బాగానే ఉన్నాయి. 6 సంవత్సరాలు అయ్యింది. మా చిన్నమ్మాయి పాప బాబు అమ్మకి తన భర్త యాక్సిడెంట్లో చనిపోయాడు. చిన్న కూతురు వాళ్ళ ఆయన చనిపోవడం వల్ల మా వారు కొంచెం టెన్షన్లోకి వెళ్ళిపోయి తను కూడా 2 సంవత్సరాలు వచ్చేసరికి మిస్ అయిపోయారు. దానివల్ల మళ్ళీ కొంత టైం అయ్యేసరికి మా పెద్ద అమ్మాయి వాళ్ళ బాబు కూడా కొద్దిగా మాకు మిస్ అయ్యాడు. దానివల్ల మేము చాలా సఫర్ అయిపోయాం. అన్నీ ఉన్నాయి, ఏ లోటు లేదు మాకు. అనుకోకుండా మా వారికి జాబ్ కూడా వచ్చింది. జీవీఎం దీనిలో చేసేవారు, వర్క్ ఇన్స్పెక్టర్గా చేసేవారు దానిలో. తను కూడా ఈ అల్లుడు టెన్షన్లోనే మిస్ అయిపోయారు మాకు. తర్వాత అనుకోకుండా మా పెద్ద అమ్మాయి బాబు కూడా మిస్ అయిపోయాడు మాకు. దానివల్ల మాకు కొంచెం అలాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోలేదు, కానీ ఇంకెంతసేపు అదే పిల్లల చిన్న కూతురు గురించి బాధపడాలా, పెద్ద కూతురు గురించి బాధపడాలా, తినంటే కొంచెం వయసు అయిపోయింది, తన గురించి బాధపడాలా అన్నట్టు అయిపోయింది. మాకు బాబు అండి, ఇద్దరు పాపలు బాబు. ఆ బాబుకి కొంచెం సమస్యలన్నీ మనం ఎత్తిపెట్టాం. తర్వాత ఒకటి మా మరిది తోటికోడలు, నేను చిన్న మొదటి నుంచి పెళ్లి చేసుకున్న నుంచి మరిది పిల్లలు, మా అత్తగారి కన్న పిల్లలు, అదే మా బాధ్యత పెట్టి మేము చూసుకొని వచ్చాం. మెయిన్ ఏంటంటే 24 సంవత్సరాలు అయింది మా మరిది చనిపోయాడు. తోటికోడలు చచ్చిపోయిందంటే 11 సంవత్సరాలు. వాళ్ళ పిల్లలకి కూడా పెళ్ళిళ్ళు చేసి పాపకి మాకున్నంతట్లోనే మా శక్తి సామంతాలు పెట్టి ఆ పాప పెళ్లి చేసాం. ఆ పిల్ల గురించి తొలిసూరు ఆ పిల్లకి పాప పుట్టి చనిపోయినా ఇద్దరు పురుళ్ళు, మళ్ళీ ఇంకో పాప బాబు పుట్టారు. మరి తల్లి కూడా లేదు 11 సంవత్సరాలు అవడం వల్ల బాబు గురించి ఇప్పుడు నాకు అన్ని సమస్యలు ఎలాగలా క్లియర్ అయిపోయాయి. ఇంక పోయిన వాళ్ళ గురించి వదిలేసిన ఇప్పుడు అబ్బాయికి 2 అక్షంతలు పడి 28 సంవత్సరాలు వచ్చేసాయి అబ్బాయికి. మా దగ్గరే ఉంటాడు, జీవీఎంసీలో చేస్తున్నాడు. ఆ భగవంతుడు ఆయన ఒక ఇంట్లోనే చేసి ఆ ఉద్యోగం పర్మనెంట్ అవ్వాలని నా మరిది కొడుకు గురించి నేను జ్ఞానం చేస్తున్నాను. మాకంతా బాగానే ఉంది. కొంచెం ఆరోగ్యరీత్యా బాగాలేదు ఆ మధ్య, కొంచెం బ్లీడింగ్ ఏదో అవుతే ఆపరేషన్ చేయాలన్నారు.
అప్పుడప్పుడే 10 నెలలు అవుతుంది. కానీ నా కల్లో మాత్రం అంబికా మేడం వల్లే కూర్చుని దాన్ని కుర్చీ చేసుకుని రావచ్చు కదా, చెయ్యొచ్చు కదా అంటే కొంచెం చెయ్యి కూడా ఇరిగిపోయిందండి మధ్య. మా ఆయన చనిపోయిన తర్వాత బండి మీద పడిపోతే అయిపోయింది. ఏ పని చేసుకోలేకపోతున్నాను అని ఇంకా బాబు కోళ్ళు, బాబుకి ఒక పాప బాబు అని అనుకుంటున్నాను. ఈవిడ రమ్మనేది కానీ ఎక్కడెక్కడికో అంటే నేను వెళ్ళలేను అనేసి అంటే అంబికా మేడం వాళ్ళ ఇంట్లో పెట్టిన తర్వాత ఒకరోజు 2 రోజులు మిస్ అయ్యాను. కానీ ప్రతిరోజు వెళ్ళి అక్కడ కూర్చున్నాక నాకు కొంచెం కల్లో కూడా నాకు ఈ ఉన్న ప్రాబ్లము ఏదో నాకేదో జరిగిపోయింది మంచం మీదే అన్నట్టుగా నాకు కల వచ్చింది ఒకసారి. అది అనుభవంలో చెప్పలేదు నేను, ఇంకా మగవాళ్ళు కదా అని. తర్వాత కూడా కొంచెం చిన్న క్లీనింగ్స్ కనిపించింది. అదే అంబికా మేడంకి చెప్పాను, అది నీకు అది తగ్గుతుంది, ఇంక నీకు మళ్ళీ అది సమస్య కనబడదు అన్నారు. నా కోరికంతా 28 సంవత్సరాలు నా మధ్య బిడ్డను పెంచాను. ఆయన ఒక ఇంట్లో అయ్యాడు, ఉద్యోగం పర్మనెంట్ అయిపోవాలని మనస్ఫూర్తిగా అతను చూడలేదు patriji గారిని, అతను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. నా సమస్య అంతా తీరాలని. ఇప్పుడు చేసిందేంటి, 3 గంటలకు తెలివి వస్తుంది, మళ్ళీ కూర్చొని చేస్తున్నాను, మళ్ళీ పడుకుంటున్నాను. ఉదయం అయితే 10 గంటలకి స్నానం పని అయిపోయి స్నానం చేసి నా బెడ్రూమ్ వేరుగా ఉంటుంది, ఆ రూమ్లో కూర్చొని ఒక గంట చేస్తున్నాను. మళ్ళీ 11 గంటలకి అంబికా మేడం ఇంటికి వెళ్ళడం. ఈ 11 రోజుల నుంచి ఇక్కడ చేస్తున్నాను. ప్రస్తుతానికి ఏ లోటు లేదు. నాకు ఇగో ముడుకులు అది నొప్పి వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అంతే, ఇంకా అంతకన్నా లేదు. రాత్రి తెలుగు రాగానే చాలా నొప్పులు వచ్చేస్తున్నాయి. అప్పుడు 3 గంటలకి తెలుగు వస్తే లేచి కూర్చొని మళ్ళీ ఒక గంట కూర్చొని అప్పుడు పడుకుంటున్నాను అనమాట. ప్రస్తుతానికి భగవంతుడి ధర్మం అంటే మాకు ఏ లోటు లేదు, అంతా బాగానే ఉన్నాం. 51 రోజులోని ఒకరోజు తెలియకుండా 80 తినేసానేమో అందరితో కలిసి. ఇంక ఇక్కడి నుంచి నేను తిన్నాని మనసులో ఒక చేయం పెట్టుకున్నాను, ఇంకా తిన్నా నేను. అదే అండి, ఇంకా చెప్పేది ఏమీ లేదు. నేను చేసినందుకు, నేను పెంచినందుకు నా పిల్లలకి, నా పిల్లలతో పాటు నేను పెంచిన పిల్లలకి కూడా ఆయురారోగ్య శభాష్ అనిపించి నేను పెళ్లి చేసి శభాష్ నేను ఉద్యోగం పర్మనెంట్ చేసేస్తే ఆ patriji గారిని నేను చూడలేదు కానీ అతను ధన్యవాదాలు చెప్తున్నాను. కానీ నేను అంబికా మేడం వల్లే ఈ క్లాస్కి రావడం జరిగింది. అదండి, ఇంకా అంతకన్నా ఇంకేం లేదు. ఆరోగ్యాన్ని ఇచ్చి అందరూ ఆనందంగా ఉంటే చాలు.